HyderabadBookFair రేపు 19 నుంచి డిసెంబర్ 19 నుంచి డిసెంబర్ 29 వరకు ఎన్టీఆర్ గ్రౌండ్స్లో జరగబోతున్నది. ప్రతి సంవత్సరం జరిగేటటువంటి ఈ బుక్ ఫేర్ అనేక మంది పుస్తక ప్రియుల్ని ఆకర్షించేటటువంటి గొప్ప ఉత్సవంగా ఉన్నది. ఇది ఒక రకంగా పుస్తకోత్సవం. ఈ పుస్తకోత్సవం అనేది ఇవాళ కొత్త తరాన్ని తయారు చేయడానికి ఒక కీలకమైనటువంటి సందర్భం అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే పుస్తకాలు చదువుకోవడం అంటే మనుషుల్ని చదువుకోవడం, పుస్తకాలు చదువుకోవడం అంటే లోకాన్ని చదవడం, పుస్తకాలు చదవడం అంటే మొత్తం సమాజంలో ఉండేటటువంటి అన్ని సందర్భాల్ని, దశల్ని అర్థం చేసుకోవటం. అట్లా అర్థం చేసుకునేటటువంటి గొప్ప అవకాశం మనకి పుస్తకోత్సవంలో దొరుకుతుంది. హైదరాబాద్ బుక్ ఫేర్లో అన్ని రకాల భావజాలాలు కలిగినటువంటి పుస్తకాలు ఇక్కడ దొరుకుతాయి. అంటే ఎన్ని రకాలైతే చింతనలు ఉన్నాయో, ఎన్ని రకాలైతే ఆలోచనలు ఉన్నాయో, అన్ని రకాల ఆలోచనలకు ప్రతిబింబంగా, ప్రతిరూపంగా ఈ ఉత్సవం జరుగుతుంది. అన్ని తరాలు ఇక్కడికి వస్తాయి. యువతరం వస్తుంది, పిల్లలు, బాలలు వస్తారు, అట్లనే వృద్ధుల వరకు, బాలల నుంచి వృద్ధుల వరకు అనేక వయసుల వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వాళ్ళు ఈ పుస్తకాలు తమ అభిరుచులకు అనుకూలమైనటువంటి పుస్తకాలు కొనుక్కోవటం, అక్కడ జరిగేటటువంటి సభలు, కార్యక్రమాలకు హాజరై అందులో ఉండేటటువంటి భావజాలాల్ని పంచుకోవటం, భావాలు తమలో నాటుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. కనుక చాలా మంచి సందర్భం ఈ పుస్తకోత్సవం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విజయవంతం చేయాలని నేను పుస్తక ప్రియుల్ని కోరుతున్నాను. అనేక పుస్తక దుకాణాలు, అన్ని రకాల పుస్తకాలకు సంబంధించినటువంటి దుకాణాలు ఇక్కడ దొరుకుతాయి. దుకాణాల్లో పుస్తకాలు దొరుకుతాయి. వాటన్నిటినీ చదువుకొని ఇటు సాహిత్యం, అటు ఆధ్యాత్మికం, ఇట్లా అన్ని రకాలైనటువంటి మొత్తం చింతనలు, ఆలోచనలు అన్నీ కూడా ఈ పుస్తకాల్లో ఉంటాయి. కనుక మరొకసారి పుస్తక ప్రియుల్ని ఆహ్వానిస్తూ బుక్ ఫేర్ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను.